Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు. బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును అనే లేఖనం మనకు కనిపిస్తుంది. లోకంలో ఎంతోమంది ఎన్నో రకాలుగా ప్రయాసపడుతుంటారు. అందరికన్నా ఉన్నతమైన స్థితిలో ఉండాలని కొందరు, పేరు ప్రఖ్యాతులు పొందాలని కొందరు, వారు ఎన్నుకున్న వృత్తిపరంగా ఎలాగైనా విజయాన్ని పొందాలని ఎంతోమంది ఎన్నో రకాలుగా ప్రయాసపడుతుంటారు. మరి క్రైస్తవులు అన్న వాళ్ళు దేని కొరకు ప్రయాసపడాలి? దేని కొరకు ప్రయాసపడితే నిత్య జీవాన్ని పొందుకుంటారు? ఇలాగే ఒక స్త్రీ ప్రయాసపడిందండి. అది పద్దెనిమిది వందల నలభైవ సంవత్సరం నేపాల్ రాష్ట్ర రాజధాని కాఠ్మండ్ ప్రాంతంలో జన్మించారు చంద్రలీల సాధుని. ఈమె ఒక నిష్ఠ కలిగిన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఈమె తండ్రి నేపాల్ రాజు యొక్క ఆస్థాన పురోహితుడు. ఈమెకు చాలా చిన్న వయసులో వివాహం జరిగింది. అయితే ఈమె భర్త చాలా కొద్ది కాలానికే మరణించాడు. బాల్య వయసులో వివాహం అయిందే కాక బాల్య వితంతువుగా మారిపోయింది. ఇంత చిన్న వయసులో విధవరాలుగా అయింది కాక సమాజంలో ఎన్నో నిందలు అనుభవించింది. ఆ కాలంలో భర్త చనిపోయిన స్త్రీలను ఎంతో నీచంగా చూసేవారు. నష్టజాతకురాలని, ఈమె ముఖం చూస్తేనే అష్టదరిద్రాలు అనుభవింపక తప్పదని సమాజం ఈమెను ఎంతగానో దూషించింది. ఏదో జన్మలో చేసుకున్న పాపం ఈ జన్మలో వెంటాడుతుందని అంత చిన్న బిడ్డని కూడా చూడకుండా సూటిపోటి మాటలతో ఆమె మనసును గాయం చేసేవారు. సమాజం వేస్తున్న నిందలకు కృంగిపోతున్న ఈమెను చూసి తన తండ్రి చేరదీశాడు. నిష్టగలిగిన బ్రాహ్మణ పురోహితుడైన ఇతడు ఆ కాలంలో స్త్రీలకు విద్య నేర్పించడం చేయకూడని పని అని తెలిసి కూడా తన కుమార్తెకు విద్య నేర్పించాడు. సంస్కృతం, దానిలో గల మత గ్రంథ శ్లోకాలను నేర్పించాడు. తన కూతుర్ని బహుగా ప్రేమించే ఇతను సమాజం అంటున్న మాటలను బట్టి నిజంగా ఏనాడో చేసిన పాపశాపాల కర్మల ఫలితం ఈనాడు నా బిడ్డ అనుభవిస్తుందేమో, ఎలాగైనా ఈ దేశంలో ఉన్న అన్ని పుణ్యక్షేత్రాలకు తిరిగి పుణ్యనది స్నానాలు చేసి నా బిడ్డ మీద ఉన్న జన్మకర్మల పాపాలను పోగొట్టాలని నిశ్చయించుకున్నారు. ఆ కాలంలో ప్రయాణ సౌకర్యాలు బహుఘోరంగా ఉండేవి. అయినా సరే తన కూతుర్ని ప్రేమించి తన కూతుర్ని, ఆమె చెలికత్తెను, కొంతమంది పనివారిని వెంటబెట్టుకొని తీర్థయాత్రలకు బయలుదేరారు. చంద్రలీల గారికి ఈ పని ఎంతో ఇష్టంగా అనిపించింది. తన పాపాలకు క్షమాపణ, జీవితంలో శాంతి దొరుకుతుందని ఎంతో సంతోషపడ్డారు. బెంగాల్లో ఉన్న గంగా నదికి చేరుకున్నారు. అప్పటికే ఆ నది ఎంతో మురికిగా ఉన్న ఆ నీటిలో మునుగుట వలన పాపాలు పోతాయని తన తండ్రి చెప్పగా ఆమె ఆ నీటిలో మునిగారు. ఇంకను అనేక పుణ్యక్షేత్రాలకు తిరిగి పాప పరిహారార్థమై బలులు అర్పిస్తూ వచ్చారు.
చివరిగా పూరిలో ఒక ఆలయానికి రాగా అక్కడ రథయాత్ర జరుగుతుంది. దానిలో తొక్కిసలాట జరిగి ఈమె తన చెలికత్తె తప్పించుకున్నారు. కానీ ఈమె తండ్రి ఆ తొక్కిసలాటలో బాగా గాయపడి మరణించాడు. మరణిస్తూ చంద్రలీల గారి భర్త ఆమె కొరకు దాచిన సంపద యొక్క పెట్టె తాళాలు ఆమె చేతిలో పెట్టి అది ఎక్కడ ఉందో చెప్పి మరణించాడు. తీర్థయాత్రలు చేస్తే పాపాలు పోతాయి, శాంతి లభిస్తుంది అనుకున్న ఈమెకు అవన్నీ రాకపోగా అమితంగా ప్రేమించి చేరతీసిన తండ్రిని కోల్పోయి అనాథగా మారి దుఃఖంతో ఇంటికి చేరింది. అసలే దుఃఖంతో ఉన్న ఆమెను బంధువులు వచ్చి భర్త విషయంలో దూషించినట్టు తండ్రి మరణాన్ని బట్టి కూడా మరింత ఎక్కువగా దూషించారు. వీటన్నిటినీ ఆమె తట్టుకోలేకపోయారు. ఎలాగైనా దేవుణ్ణి కనుగొనాలని నిశ్చయించుకొని తన తండ్రి ఇచ్చిన తాళాన్ని ఉపయోగించి ఆ పెట్టెను తెరవగా ఆ పెట్టెలో బంగారం, వజ్రాలు, ఎంతో విలువగల సంపద ఆమెకు దొరికింది. కానీ ఇవేవి ఆమెను ప్రశాంతంగా ఉంచలేదు. ఎలాగైనా దేవుణ్ణి కనుగొనాలని తన చెలికత్తెను, తనలాగా భర్తను కోల్పోయిన వేరే విధవరాలిని తీసుకొని ఎవరికీ చెప్పకుండా దేవుణ్ణి కనుగొనడానికి మరలా తీర్థయాత్రలకు బయలుదేరారు. చెప్పులు లేకుండా ఎంతో నిష్ఠతో మొదట ద్వారకకు, అక్కడ నుండి శ్రీలంకకు, కాశీకి, అక్కడ నుంచి పూరీకి చేరుకున్నారు. ఇలా ఏడు సంవత్సరాలు కేవలం పాప విముక్తి కోసం, శాంతి కోసం ప్రయాసపడింది. కానీ ఏమాత్రం ప్రయోజనం లేకపోయింది. తనతో పాటు వచ్చిన ఇద్దరు పనికత్తెలు కాశీలో కలరా వ్యాధితో మరణించారు. ఇక ఈసారి మరింత నిష్ఠతో భక్తి చేయాలని నిశ్చయించుకున్నారు. కాషాయం ధరించారు. తలకు నీటిని తగలనీయకుండా పేడను రాసుకోవడం మొదలుపెట్టారు. రాత్రులు చల్లటి నీళ్లల్లో ఒంటికాలు మీద నిలబడి జపం చేసేవారు. అంతేకాక మండుటెండలో జింక చర్మం పైన కూర్చొని నాలుగు అగ్నిహోమాల మధ్య ధ్యానం చేసేవారు. ఈమె నిష్టను చూసి అనేక మందికి ఈమెకు శిష్యులుగా చేరారు. ఇక ఎన్ని చేసినా మోక్షం దొరక్క దేవుణ్ణి కనుగొనలేక దీక్ష విరమిద్దామని బెంగాల్లో గల గంగా నదిలో మునిగి తన జుట్టుకు అంటియున్న పేడను నీటితో కడిగి దీక్ష విరమిద్దామనుకున్నారు. దీనికోసం ఆమె ఓడలో బయలుదేరారు. అయితే ఓడ తుఫాన్లో చిక్కుకుంది. అందరూ ప్రాణభయంతో విలవిలలాడుతున్నారు. అయితే ఆ ఓడ కెప్టెన్ ఒక క్రైస్తవుడు. అతడు ప్రార్థించి లోపలికి వచ్చి, భయపడనక్కర్లేదు, దేవుడు మనల్ని క్షేమంగా ఒడ్డుకు చేరుస్తాడు అని చెప్పాడు. ఈ మాటలు విన్న చంద్రలీల గారు పూర్తిగా సందిగ్ధంలో పడిపోయారు. అసలు నేను నిజంగా దేవుణ్ణి వెతికానా, ఇంకా ఏమైనా చెయ్యాలా అని సందేహించారు. ఆ ఓడ కెప్టెన్ ప్రార్థించిన యేసుక్రీస్తు ఎవరని ఆలోచించింది.
ఆయన అన్నట్టుగానే ఓడ సురక్షితంగా ఒడ్డుకు చేరింది. అక్కడ గంగానదిలో స్నానం చేసి దీక్ష విరమించారు. అక్కడ ఉండగా ఈమె శిష్యులకు కొందరు సువార్త చెప్పగా చూసింది. ఒకరు బైబిల్ చదువుతుండగా చూసింది. ఇద్దరు క్రైస్తవ మిషనరీలు సువార్త చెప్తుండగా ఎంతో శ్రద్ధ కలిగి ఆలకించింది. వారు ఆమెకు క్రొత్త నిబంధన బైబిల్ ఇవ్వగా ఆమె ఎంతో శ్రద్ధ కలిగి చదువుతుండగా మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము ఏడో వచనం నుంచి ఇలాగున చదివింది. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకొందుము, మరియు మనలో సత్యముండదు. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఈ వాక్యంతో దేవుడు ఆమెతో మాట్లాడినప్పుడు వెంటనే ఆమెలో చెప్పన సఖ్యము, మహిమాయుక్తమైన సంతోషం కలిగింది. ఇదే కదా నేను కోరుకుంది, పాపములకు క్షమాపణ, విముక్తి కొరకే కదా నేను ఇంతగా ప్రయాసపడింది, యేసుక్రీస్తు యొద్దనే నాకు శాంతి లభించిందని బహుగా సంతోషపడింది. ఎన్నో తీర్థయాత్రలు, తపజపాలు, పూజలు, పునస్కారాలు చేసినా ఎక్కడా మోక్షం దొరకలేదు. ఒక యేసయ్య దగ్గర మాత్రమే ఈమెకు పరలోకానికి దారి దొరికిందని ఎంతగానో సంతోషపడింది. నిజమైన దేవుణ్ణి కనుగొన్న ఈమె బాప్తిస్మానికి సిద్ధపడింది. ఆ బాప్తిసం ఇస్తున్న పాస్టర్ గారు, అమ్మా, నువ్వు ఒక బ్రాహ్మణ కులానికి చెందిన వ్యక్తివి, నువ్వు రక్షణ తీసుకుంటే నీ బంధువులు నిన్ను వెలివేస్తారేమో, విడిచిపెడతారమ్మా అని చెప్పినప్పుడు దానికి ఆమె ఎంతో ధైర్యంగా, అయ్యా, నన్ను అందరూ విడిచిపెట్టినా పర్లేదు, నేను ప్రభువును విడిచిపెట్టనని చెప్పి బాప్తిస్మం పొందారు. అన్నట్టుగానే వారి బంధువులందరూ ఆమెను విడిచిపెట్టారు, చనిపోయిందని వదిలేశారు. ఆమె, నిజమే, నేను చనిపోయి నా యేసులో క్రొత్తగా జన్మించానని, నా యేసు కోసం మాత్రమే బ్రతుకుతానని ప్రభువుకు తన్ను తాను సమర్పించుకున్నారు. తనలాగా మోక్షం కోసం తీర్థయాత్రలు చేస్తున్న వారందరికీ సువార్తను చెప్పాలని తాను తిరిగిన పుణ్యక్షేత్రాలకు వెళ్ళి అక్కడ వాళ్లకు సువార్త ప్రకటించడం ప్రారంభించారు. ఇలా సువార్త చేస్తుండగా ఎంతో మందిని ఆమెను విమర్శించేవారు, తిట్టేవారు, కొట్టడానికి బయలుదేరేవారు. అయినను ధైర్యంగా సువార్తను బోధించి కొంతమందిని రక్షించారు. తన సొంత ప్రాంతమైన నేపాల్కు వెళ్ళి అక్కడున్న రాజులకు, ప్రజలకు సువార్తను బోధించారు. ఎంతో మందిని ప్రభు రక్షణలోనికి నడిపారు. చివరిగా పంతొమ్మిది వందల ఏడు నవంబర్ ఇరవై ఆరవ తారీఖున తన వృద్ధాప్యమందు పడక మీద విశ్రమిస్తున్న సమయాన వెలుగుతున్న ముఖంతో, ఆహా వెలుగు, ఆహా వెలుగు, నా కోసం వచ్చిన ఇద్దరు దేవదూతలు అంటూ మరణించి ప్రభు సన్నిధికి చేరుకున్నారు. నిజంగా చంద్రలీల గారిది ఎంత గొప్ప సాక్ష్యం కదండి. ఆమె ఎన్ని అవమానాలు భరించింది, ఎంత నింద అనుభవించింది, ఎంత విగ్రహ సంబంధమైన భక్తిని చేసినా ఆమెకు ఏది శాంతిని సంతోషాన్ని తేలేదు, కానీ దుఃఖాన్ని మిగిల్చాయి. కానీ ఎప్పుడైతే యేసయ్యను కనుగొందో ఆమె మోడుబారిపోయిన జీవితాన్ని దేవుడు చిగురింపజేశాడు. తన పనిలో ఉన్నతంగా వాడుకున్నాడు. మనము ఎన్నో విధాలుగా వ్యర్థమైన వాటి కొరకు ప్రయాసపడతాం. క్రైస్తవులమైన మనము దేవుని పని కొరకు ప్రయాసపడాలి. అది ప్రార్థన పరిచర్య కానీ సువార్త పరిచర్య కానీ మన వంతు కృషి మనం చేయాలి. ఎందుకంటే మన ప్రయాస దేవుని దృష్టిలో ఎంతో గొప్పది. పైగా మనం దేవుని పని చేస్తే మనకు అవసరమైన వాటన్నిటినీ ఆయన సమకూర్చగలడు. కాబట్టి దేవుని కొరకు ప్రయాసపడదాం. ఆమేన్.